ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
మడకశిర పట్టణంలో బహుజన సమాజ్ పార్టీ నూతన కార్యాలయం ప్రారంభోత్సవం హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి నాగరాజు, మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి హిందీవర్ కలిసి కార్యాలయాన్ని ప్రారంభించారు. ఎంపీ అభ్యర్థి మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీలను, మైనార్టీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి బీసీలకు న్యాయం చేస్తానంటూ చెబుతున్నాడు కదా, మరి ముఖ్యమంత్రి పదవి బీసీలకు ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు? ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవడానికి మాత్రమే ఈ ప్రభుత్వం పనిచేస్తుందని, అభివృద్ధి శూన్యమని అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి హిందీవర్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని రెండు కులాల వారు, రెండు కుటుంబాల వారు మాత్రమే పరిశీలిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఎనభై శాతం ఉంటే వారిని ఓటు కోసం మాత్రమే ఉపయోగించుకుంటున్నారన్నారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
మా ఎంపీ అభ్యర్థి నాగరాజన్న గారికి మరీ మరీ మేము ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈరోజు పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేసినాం. మేము ఈరోజు ప్రారంభోత్సవం చేశాము. బహుజన్ సమాజ్ పార్టీ రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఇంకా కంటిన్యూస్గా బహుజన్ సమాజ్ పార్టీ ప్రజల్లో మమేకమై ప్రజా సమస్యల్ని తీర్చుకుంటూ, ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తూ అధికారం దిశగా, అధికారం ఈ రాష్ట్రంలో రెండు కులాల పాలన ఉంది. రెండు కులాల పాలన, నాలుగు పార్టీల్లో రెండు కులాల పాలన ఉంది. కేవలం ఆ రెండు కుటుంబాలు మాత్రమే ఈ రాష్ట్రంలో అధికారం చేపడుతున్నాయి. కాబట్టి రెండు కులాలను కాదని మనం బహుజనులు నూటికి ఎనభై ఐదు శాతం ఉన్న బహుజనులు రాజ్యాధికారం రావాల. ఎప్పుడైతే బహుజనులు రాజ్యాధికారంకి వస్తారో అప్పుడు మాత్రమే మన సమస్యలు పరిష్కారం అవుతాయనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, మేము ఒక చిన్న ప్రశ్న వేయగల వేయదలుచుకున్నాము. వైఎస్ఆర్ పార్టీకి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అలాగే మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము ఒక ఒకే ఒక ప్రశ్న వేసుకున్నాం. నూటికి ఎనభై ఐదు శాతం మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నారు. ఆ బీ బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ మీకు ఓట్లు వేస్తున్నారు. ఎప్పుడైనా సరే మీరు ముఖ్యమంత్రి పదవి ఇవ్వగలుగుతారా? ఈసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీరు ముఖ్యమంత్రి అభ్యర్థి ఒక బీసీ క్యాండిడేట్, ఒక మైనార్టీ క్యాండిడేట్, ఒక క్రిస్టియన్ మైనార్టీ క్యాండిడేట్, లేదా ఒక ఎస్సీ క్యాండిడేట్, ఒక ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ అని మీరు చెప్పగలుగుతారా? ఎప్పటికీ చెప్పలేరు. భూమి ఉన్నంత వరకు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కానీ చెప్పే పరిస్థితులే ఉండదు. అది కేవలము కుటుంబ పాలన, కుటుంబం కోసము వాళ్ళ ఒక చేసిన అక్రమాలను కప్పిపుచ్చుకోవడం కోసం ఏర్పడిన పార్టీలే. కానీ బహుజన్ సమాజ్ పార్టీ ఈరోజు నూరు సీట్లు బీసీలకే కేటాయించింది. My Christian మైనార్టీస్కి మనం కేటాయించాము. మేము చెప్తున్నాము, ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నాము, మా ముఖ్యమంత్రి అభ్యర్థి బీసీ క్యాండిడేట్సే ఉంటారు అని. మీరు ఎట్లా చెప్పమని చెప్పండి.
ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అభ్యర్థులు B C candidate Bahujan Samaj party నుంచి మేము వస్తున్నారు, వస్తారు ఖచ్చితంగా. మేము అధికారం చేపడితే మొట్టమొదటిగా బీసీ క్యాండిడేటే ముఖ్యమంత్రి అవుతారు. యాభై డెబ్బై ఏళ్ళ స్వాతంత్రం వచ్చేసి మనకు చాలా దఫాలుగా మనం ఎలక్షన్స్లో పాల్గొన్నాము. ఒక ఒక్క తెలుగుదేశంలో కానీ వైఎస్ఆర్ పార్టీలో కానీ ఒక్క బీసీ నాయకులు మీకు కనిపించలేదా? అంత దౌర్భాగ్యంలో ఉందా? అంటే బీసీ నాయకులు అంటే మీకు అంత చులకనా, ఎస్సీలు అంటే అంత చులకనా, ఎస్టీలు అంటే అంత చులకనా? మన మరింత దారుణం ఏమైందంటే మన జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మహిళలకు రక్షణ లేకపోయింది. ఇది వాస్తవమైన విషయం కాదా? మీరేమో అక్కడ స్నేహారెడ్డి గారి విషయంలో అయితే మీరు పాల దిశ చట్టం చేస్తారు. మరి ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల మంది మానభంగానికి గురవుతున్నారు, అత్యాచారాలకు గురవుతున్నారు కదా. మరి ఆ విషయంలో మీరెందుకు పట్టించుకోరు? కనీసం ఎఫ్ఐఆర్ కూడా నమోదు కావట్లే కదా చాలా చోట్ల. కానీ బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలో ఖచ్చితంగా వస్తుంది. ఆ వచ్చిన రోజు ఖచ్చితంగా మా సామాజిక వర్గ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సామాజిక వర్గాల్ని ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని తెలియజేసుకుంటే ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ జై భీమ్. బహుజన బతుకుల్లో రాజ్యాధికారం దక్కాలన్నా, ఆశయాలు కొనసాగించాలన్నా ఒకే ఒక్కన్న పార్టీ బహుజన సమాజ్ పార్టీ. బహుజన సమాజ్ పార్టీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మన మాన్యశ్రీ కాన్సీరామ్ గారు స్థాపించారు. ఆ రోజు నిజమైన బహుజనులకు రాజ్యాధికారం దక్కితేనే మన అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు నిజమైన న్యాయం జరుగు జరుగుతుందని ఆ రోజు ఆ రోజు మన మాన్యశ్రీ గారు పార్టీ స్థాపించడం జరిగింది. కానీ ఈ ఇప్పట్లో కుల ప్రాంతమైనటువంటి వైసీపీ మరియు టీడీపీ వీళ్ళు కేవలం ఓట్లు తన్నుకోవడానికి కేవలం బహుజన సమాజ్ పార్టీని ఒక అంటరాని పార్టీగా గుర్తించి బహుజన సమాజ్ పార్టీని పైకి రాకుండా చేస్తున్నారు. కానీ ఇలాంటివన్నీ తిప్పికొట్టడానికి ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ముందుకు ముందుకు వచ్చింది. అదేవిధంగా ఒకటి గుర్తు చేసుకోవాలి, బహుజన సమాజ్ పార్టీ అంటే ప్రజలందరి పార్టీ. ప్రజలందరికీ రాజ్యాధికారం దక్కాలనే ఉద్దేశంతోనే ఆ రోజు మాన్యశ్రీ కాన్సీరామ్ గారు స్థాపించిన అందరికీ తెలిసిందే. కాబట్టి గౌతమ్ బుద్ధుడు మరి ఛత్రపతి శివాజీ, జ్యోతిరావు పూలే వారి ఆలోచనలను రాజ్యాంగ రూపంలో డాక్టర్ బిఆర్ గారు రచయిస్తే దానిని కార్యాచరణ రూపంలో రాజ్యాంగాన్ని ప్రజలందరికీ తీసుకోవడమే మా పార్టీ యొక్క పార్టీ యొక్క మేనిఫెస్టోని తెలియజేసినటువంటి ఏకైక జాతీయ పార్టీ బహుజన సమాజ్ పార్టీ. కాబట్టి ప్రజలందరికీ బహుజన బహుజన పార్టీ ఉన్నటువంటి ప్రజలందరికీ రాజ్యాధికారం కావాలంటే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీగా నన్ను మన రాష్ట్ర అధ్యక్షులు మరియు మన గురువు గారు అయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు నన్ను ఎంపీ అభ్యర్థిగా డిక్లేర్ చేయడం జరిగింది. తప్పకుండా రాబోయే ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ యొక్క బలాన్ని మేము నిరూపించి హిందూపూర్ పార్లమెంటులో ఏడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులను ఖరారు చేస్తున్నాం. అతి త్వరలోనే అందరినీ కూడా గెలిపించుకొని బహుజన సమాజ్ పార్టీ యొక్క సత్తా చూ చూపుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అందరికీ జై భీమ్. పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహుజనులకు న్యాయం చేయడంలో విఫలమైంది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రానికి కావాల్సిన రాజధాని ఇప్పటివరకు నిర్మించలేదు. అదేవిధంగా మా హిందూపూర్ పార్లమెంట్ పార్లమెంటులో దాదాపు బహుజనటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఎనభై ఐదు శాతం మంది ఉన్నాం. కానీ దీనిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అత్యధికంగా మైనార్టీ పదవులు కావచ్చు, అదేవిధంగా మనకు వాళ్ళ పదవులు అనుభవించి మాకు అరోకొర ఏదో ఒక రెండు మూడు పోస్టులు ఇచ్చేసి ప్రశ్నించే గొంతు లేవకుండా తొక్కేస్తున్నారు. వాళ్ళని మనం పైకి తీసుకురావాలన్నా కూడా మనకు రాబోయే ఎన్నికల్లో మనము బహుజన సమాజ్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఏడు నియోజకవర్గాల అభ్యర్థులను మరియు ఎంపీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.